అందరికి నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, మీకు SBI అకౌంట్ ఉందా? అయితే రేపటి నుంచి కొత్త రూల్స్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు అర్థమవుతుందండి. అలాగే మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. మీ వీడియోను లైక్ చేసినట్లయితే సమాచారం మరింత మందికి రీచ్ అవుతుందన్నమాట. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. బ్యాంక్ ఆఫ్ ఇండియా ఖాతా అనగా ఉందా? అయితే వాట్సాప్లో ద్వారా ఈ మెసేజ్లు అయితే వస్తుంది అనమాట. SBI ఏదైతే యాప్ ఓపెన్ చేయకండి, క్లిక్ చేస్తే ధైర్యం చేయకండి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అధికారి కీలక హెచ్చరికలు జారీ చేసిందనమాట. బ్యాంక్ ఖాతాదారులకు అప్రమత్తంగా ఉండాలని SBI సూచించింది. నవంబర్ 1 నుండి అనగా UPI చెల్లింపులతో సహా కొన్ని నియమాలు మారాయన్నమాట. డిసెంబర్ 1 నుండి క్రెడిట్ కార్డు నియమాలు కూడా మారుతున్నాయి. దీని తర్వాత కొన్ని రివార్డ్స్ పాయింట్లు సంబంధించిన సందేశాలు వాట్సాప్ మెసేజ్ల ద్వారా SBI ఖాతాదారులకు పంపబడుతున్నాయి. ఈ మెసేజ్లో లింకును కూడా మీరు అనుకోకుండా ఓపెన్ చేయవద్దని చెప్పేసి SBI అయితే అధికారికంగా సూచించింది అనమాట. మోసగాళ్ళు ఇప్పుడు మోసం చేయడానికి కొత్త సైబర్ క్రైమ్ మార్గాన్ని కనుగొన్నారు. ఇటీవల చాలామంది SBI ఖాతాదారులకు ఒక సందేశం వచ్చింది. మీ రివార్డ్ పాయింట్లు గడువు ముగుస్తుంది, ఆ గడువు ముగిసేలోపు పాయింట్లను రిడీమ్ చేయడానికి లింకును పంపుతుందని చెప్పేసి ప్రధానంగా కొన్ని నిబంధనల కారణంగా మార్పు స్కామ్ సందేశం కస్టమర్లకు అయితే పంపబడుతున్నాయి అనమాట. ఈ సందేశంలో రివార్డ్ పాయింట్ గల గడువు త్వరలోనే ముగుస్తుంది, అందుకు పాయింట్లు త్వరగా రిడీమ్ చేసుకోండి, మెసేజ్ చదవండి. ఏ లింకు ఓపెన్ కనుక చేస్తే ఖాతాలోని డబ్బు మాయమవుతుంది. సో మోసగాళ్లకు లింకు ద్వారా మీ యొక్క ఖాతాపై దాడి చేస్తారు. క్షణంలో ఖాతాలో ఉన్న డబ్బు అంతా ఖాళీ అవుతుంది. కొంతమంది SBI ఖాతాలో డబ్బు లేనందున లింకు తెరవడానికి సాహసించవద్దని చెప్పేసి బ్యాంక్ సూచిస్తుంది. మీ బ్యాంక్ ఖాతాలో డబ్బు లేకపోయినా బ్యాంక్ వివరాలు, పాన్ కార్డు వివరాలు, ఇతర వ్యక్తిగత సమాచారాన్ని తస్కరించి భారీ మోసానికి పాల్పడేటువంటి అవకాశం కూడా ఉంది. మేరకు SBI తన అధికారిక నోటిఫికేషన్లో హెచ్చరించిందనమాట. వాట్సాప్ మెసేజ్ల ద్వారా కస్టమర్లకు మీ రివార్డ్ పాయింట్ వ్యవధిని కావచ్చు, రివార్డ్ పాయింట్లను అమౌంట్తో ఏదైతే సహా ఎలాంటి సందేశాన్ని కూడా SBI పంపదు. ఇవన్నీ కూడా SBI net banking యాప్ని తనిఖీ చేయాలని చెప్పేసి లేదా సమీపంలో బ్రాంచ్కి అయితే వెళ్ళాలని సూచించడం జరిగిందనమాట. సందేశం ద్వారా ఇచ్చిన ఫోన్ నెంబర్ కావచ్చు, లింకును నమ్మొద్దని ఆ బ్యాంక్ కస్టమర్ కేర్కు నేరుగా కాల్ చేయండి లేదా అధికార యాప్ వెబ్సైట్లో తనిఖీ చేయండి. ఆ రెండు రకరకాల ప్రామాణికతతో బ్యాంక్ ఖాతాను సురక్షితంగా చేయండి. కాబట్టి లావాదేవీలు చేసేటప్పుడు పిన్ మాత్రమే కాకుండా OTP కూడా అవసరం. ఇది ఖాతాకు రెండు స్థాయి భద్రత అయితే అందిస్తుంది అనమాట. సోషల్ మీడియాలో వాట్సాప్ మెసేజ్ల ద్వారా వచ్చే మెసేజ్లు చదివి ఫార్వర్డ్ చేయవద్దని చెప్పేసి మీ నెట్ బ్యాంకింగ్ బ్యాంక్ యాప్ ఏదైతే ద్వారా ఏదైనా సమాచారాన్ని తనిఖీ చేయండి. బ్యాంకు బ్యాలెన్స్ ఏదైతే రివార్డు ఆ పాయింట్స్తో సహా మొత్తం సమాచారం అధికారిక అందుబాటులో అయితే ఉంచండి అనమాట. సో అందువల్ల బయటి లింకులు మెసేజ్లు చూసి మోసపో.